తల్లిదండ్రులు లేరు, చూసుకునే మనుషులు లేరు. అలాంటి పిల్లల భవిష్యత్తు ఎంత బాధాకరంగా ఉంటుందో ఊహించొచ్చు.
మా అమ్మ బతికుంటే బావుండేది. నన్ను మా నాన్నమ్మే చదివిస్తుంది.
ప్రభుత్వం నుండి సహాయం పొందటానికి, పెన్షన్ పొందటానికి వారి మైనారిటీ వయసు అడ్డంగా నిలుస్తోంది. ఇలాంటి పరిస్థితులున్న ఏడుగురు పిల్లల జీవితాలకు భద్రత కల్పించబోతోంది సిఆర్డిఏ. కేబినెట్ ఆమోదం ద్వారా అనాథలైన పిల్లలకు వాళ్ళు మైనర్స్ అయినా కూడా ఆధార్ కార్డు ఆధారంగా వారి పేరు మీద అకౌంట్ ఓపెన్ చేసి ఐదు వేల రూపాయల పెన్షన్ అందించబోతోంది. సిఆర్డిఏ పరిధిలో ఈ అధికారాన్ని సిఆర్డిఏ కమిషనర్ గారికి ఇవ్వటంతో ఈ పరిధిలోని ఏడుగురు పిల్లలకు త్వరలోనే పెన్షన్ అందించనున్నారు.